అందరికీ నమస్కారం అండి. నా పేరు కాల్లావ, నర్సీపట్నం మున్సిపాలిటీ టీడీపీ కార్యకర్తను. అయితే ఉదయం ఒక వీడియో చూశాను. వీడియోలోని మాజీ ఎమ్మెల్యే ఉమాశంకర్ గణేష్ మాట్లాడుతూ ఏమంటాడంటే, స్పీకర్ గారు అయినటువంటి అయ్యన్న పాత్రుడు గారు అక్రమంగా వాళ్ళ కార్యకర్తలను, కార్యకర్త అంటే అల్లంపల్లి ఈశ్వరరావు అక్రమంగా అరెస్ట్ చేశారని చెప్తున్నాడు. అయ్యా, ఈశ్వరరావు, అల్లంపల్లి ఈశ్వరరావు అనే వ్యక్తి బొడ్డుపల్లికి చెందిన జల్లూరి అచ్చిరాజు దగ్గర ఉద్యోగం కోర్టులో అటెండర్ పోస్ట్ ఇప్పిస్తారని డబ్బులు తీసుకుంటే ఆ అచ్చిరాజు వచ్చి స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఈశ్వరరావుని తీసుకెళ్ళి అరెస్ట్ చేశారు. అది ముందు నువ్వు తెలుసుకో. కంప్లైంట్ ఎవరు ఇవ్వలేదయ్యా, టీడీపీలో ఎవరు ఇవ్వలేదు కంప్లైంట్. మోసపోయిన వ్యక్తి కంప్లైంట్ ఇచ్చాడు కాబట్టి వెళ్ళి అరెస్ట్ చేశారు. మాట్లాడితే చిల్లర రాజకీయాలు చేస్తాను, నీకంటే చిల్లర రాజకీయాలు చేస్తారయ్యా. ఏం మాట్లాడుతున్నావు? ఆ మోసగించారు, మోసపోయినోడు ఎవరో కంప్లైంట్ ఇస్తే దాన్ని తీసుకొచ్చి మళ్ళీ మా టీడీపీ పార్టీకి అంటగడేస్తున్నావు. నువ్వు అన్న అల్లంపల్లి కా ఈశ్వరరావు మీద ఏడు కేసులు ఉన్నాయి, తెలుసా విషయం నీకు? స్టేషన్లో చూడు, ఏడు కేసులు ఉంటాయి. మా కార్యకర్త మా కార్యకర్త మీ కార్యకర్తలు అయితే తప్పు చేస్తే అరెస్ట్ చేయకూడదా? మీ వెనకాల తిరిగే కార్యకర్తలే మా కర్మలోని ఎస్ఐ పోస్టింగ్ ఇస్తారని చెప్పేసి డబ్బులు తెంగారు అప్పుల్లో. నీకు తెలియదు ఆ విషయం? నీకు తెలియకుండా జరుగుతుంది ఏంటి? మాట్లాడితే ఏమన్నా రాజకీయం చేస్తున్నారు, చిల్లర రాజకీయం. నీకంటే చిల్లర రాజకీయాలు చేస్తారయ్యా. ప్రతి చిన్న విషయాన్ని చిల్లర రాజకీయం ఇచ్చేస్తారు. ఆ తర్వాతకి అల్లంపల్లి ఈశ్వరరావు నీకు గుర్తొచ్చేసాడు. ఎందుకంటే ఇప్పుడు దాకా నువ్వు వాడికి గిల్లేసేవాడు, వాడు ఏదో మాట్లాడేసేవాడు, సరిపోయేది. దళితులను ఉపయోగించుకుని నువ్వు అలాగా పాపం కనిపించుకుంటున్నావు. రెండో విషయం ఏమంటావు, స్పీకర్ గారికి కుడి ఎడం భుజాలు అంటున్నావు. స్పీకర్ గారికి కుడి ఎడం భుజాలు ఎవరు ఉండరయ్యా, ప్రజలే ఆయనకి అభిమానం. నర్సీపట్నాన్ని అభివృద్ధి చేసినోడు అయ్యన్న పాత్రుడు తప్పితే నువ్వేమైనా చేసావా ఐదు సంవత్సరాలు? పో నువ్వు చేసావని చెప్పు. మాట్లాడితే చిల్లర రాజకీయాలు అని చెప్తావు. కొద్ది తెలుసుకొని మాట్లాడు, ఎందుకు ఇంకా ఇది అయిపోతావు? తర్వాత ఏం చేస్తావు? నెక్స్ట్ మా ఈ అయిపో ఈ ప్రభుత్వం అయిపోతే మా ప్రభుత్వం వచ్చేస్తే మా ప్రభుత్వంలో చూసుకుంటాను అంటున్నావు. నిజంగా మీ ప్రభుత్వం వస్తుందా? మీ ప్రభుత్వంకి రాదయ్యా. ఏదో కళ్ళకంటున్నావు వెనకాల అలా తిప్పుకోవడానికి. ఈ వెనకాల తిరిగిన వాళ్ళు అందరూ, నీ వెనకాల తిరిగిన వాళ్ళు అందరూ ఆడికి ఈడికి ఉద్యోగాలు ఇస్తామని, అక్కడెక్కడ ప్రమోషనాలు ఇస్తారని చెప్పేసి ఆడి దగ్గర ఈడి దగ్గర డబ్బులు తెంగుతున్నారు. అందులో నీకు కూడా హోటల్ ఇచ్చి ఉంటారు. అది జాగ్రత్తగా మాట్లాడు. ఇంకోసారి స్పీకర్ గారిని చిల్లర రాజకీయాలు చేస్తున్నావు, చిల్లర రాజకీయాలు చేస్తున్నావు అని చెప్తే ఊడు ఎవడు ఊరుకోడు.
ఏదో ఇది గడిచిపోతుంది దళితుడిని అడ్డు పెట్టుకొని. ఇంకో విషయం నీకు తెలియదు, దళితుడు ఒక దళితుడి దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నాడు. ఆ దళితుడి మీద ఏడు కేసులు ఉన్నాయి. ఆడి గురించి నువ్వు వచ్చేసి చిల్లర రాజకీయాలు చేస్తున్నావు, చిల్లర రాజకీయాలు చేస్తున్నావు అని చెప్పేసి మాట్లాడుతున్నావు. ఇంతకుముందు కూడా నువ్వు కూడా స్పీకర్ గారు వెనకాల తిరిగినోడే కదా నువ్వు కూడా. నీకేమైనా పుట్టి పుట్టిన కాంచి నువ్వేమైనా రాజకీయ నాయకుడివా? స్పీకర్ వెనకాల తిరిగేవాడు కాబట్టి ఆయన్ని ఆయన ఆయన వెనకాల తిరిగి ఆయన రాజకీయం నేర్చుకొని ఏదో అయిపోయాడు నాయకుడివి. మాట్లాడితే చిల్లర రాజకీయం చిల్లర రాజకీయం అని చెప్పేది అన్నది చాలా రాంగు. ఇంకోసారి మాట్లాడితే మాత్రం మేము అందరం టీడీపీ కార్యకర్తలు అన్నది చిల్లర రాజకీయాలు అంటే ఒప్పుకోము. ఇంకో విషయం చెప్తాం గణేష్ గారు, మీరు మాట్లాడడం కరెక్ట్గా మాట్లాడండి. చిల్లర రాజకీయం ఏకవచనంతో అయ్యన్న పాత్రుడు గారిని మేము సంబోధిస్తామంటే అది కరెక్ట్ కాదు. ఏమన్నా మంచి గురించి ఇస్తే పోరాడండి, ఆ పనులు ఈ పనులు అవ్వలేదని పోరాడండి. అంతేగాని మంచి పనులు చేసే వ్యక్తి మీద చిల్లర రాజకీయాలు చేస్తున్నారు, ఆ రాజకీయాలు చేస్తున్నారు అని చెప్పేసి మీరు మాట్లాడితే ఎవరు ప్రజలందరూ సహించరు. ఆల్రెడీ ప్రజలు మిమ్మల్ని అనగదొక్కేశారు, ఇంకా మిమ్మల్ని అనగదొక్కేయడానికి మీరు ఇలా చేస్తున్నారు. ఇలాంటి రాజకీయాలు ప్రజలందరూ చూస్తున్నారు. గణేష్ కొద్దిగా మీరన్నా సరే మైండ్ సెట్ వాడి రాజకీయం చేసుకోండి. అందరికీ నమస్కారం.